ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోర్చుగల్ దేశంలో పర్యటిస్తున్నారు. పీఎం ముద్రా యోజన కింద ఇప్పటివరకు ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయల రుణాలు అందించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. వక్ఫ్ సవరణ చట్టం ఈ రోజు నుండి అమల్లోకి వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రిఫైనరీ కేంద్రాల్లో భారత్ ఒకటిగా నిలుస్తుందని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. వార్తల వివరాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోర్చుగల్ దేశంలో పర్యటిస్తున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఈరోజు భారత్ పోర్చుగల్ దేశాల మధ్య ప్రతినిధి స్థాయి చర్చలు నిర్వహించారు. Portugal assembly speaker Jose Pedro Draupadi ముర్ముతో ఈరోజు సమావేశమయ్యారు. అంతకుముందు రాష్ట్రపతి పోర్చుగల్ అసెంబ్లీలో గౌరవ వందనం స్వీకరించారు. ఈ సమావేశంలో రెండు దేశాల సంబంధాలను బలోపేతం చేసుకునే మార్గాలను ఇరు వర్గాలు చర్చించాయి. అలాగే పోర్చుగల్ ప్రధానమంత్రి లూయిస్ మాంటెనెగ్రోతో రాష్ట్రపతి సమావేశమవుతారు. పోర్చుగల్ పర్యటనను ముగించుకున్న తర్వాత ద్రౌపది ముర్ము స్లోవేకియాకు వెళ్లనున్నారు. ప్రధానమంత్రి ముద్రా యోజన కింద పూచీకత్తు లేకుండా ఇప్పటివరకు ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయల రుణాలు అందించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. దేశంలో చిరు వ్యాపారులను ప్రోత్సహించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ముద్రా యోజన ఈ రోజుతో పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా ఢిల్లీలో ప్రధానమంత్రి లబ్ధిదారులతో మాట్లాడుతూ ముద్రా యోజన అనేక మందికి వ్యవస్థాపక నైపుణ్యాలను ప్రదర్శించేందుకు అవకాశాలను కల్పించిందన్నారు. ఉపాధి కల్పనకు, గణనీయమైన ఆర్థిక అభివృద్ధికి ఇది ఎంతగానో దోహదపడిందని చెప్పారు. అలాగే సామాన్య పౌరుల ఆదాయాలు పెరిగాయని తెలిపారు. గత పది సంవత్సరాల్లో ఈ పథకం కింద దాదాపు యాభై రెండు కోట్ల రూపాయలకు పైగా రుణాలు ఆమోదింపబడ్డాయని ప్రధానమంత్రి వెల్లడిస్తూ,
उस योजना की सफलता और लोगों पर भरोसा, और इसमें दोनों चीजें दिखती है। आप सबको बहुत शुभकामनाएं और मेरी आपसे अपेक्षा रहेगी कि जैसे आप पांच दस लोगों को रोजगार देते हैं, वैसे पांच दस लोगों को मुद्रा योजना लेकर के कुछ अपना काम करने के लिए प्रेरित कीजिए, उनको हिम्मत दीजिए, ताकि उनको एक विश्वास बनेगा। और देश में बावन करोड़ लोन दिए गए और इसलिए मैं कहता हूं और हमारी युवा पीढ़ी को हम तैयार करें कि भाई आप खुद शुरू करो, बहुत कुछ फायदा होगा। और फिर कुछ लोग स्टेज पर आकर के अपना जो राशन कार्ड होते थे और वो सब सरकार में वापस जमा कराते थे।
వక్ఫ్ సవరణ చట్టం ఈ రోజు నుండి అమల్లోకి వచ్చిందని ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇటీవల పార్లమెంట్ ఈ బిల్లును ఆమోదించిన అనంతరం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా ఆమోదముద్ర వేశారు. దీంతో వక్ఫ్ సవరణ బిల్లు ఒక చట్టంగా మారింది. వారసత్వ ప్రదేశాలను కాపాడటం, సామాజిక సంక్షేమాన్ని ప్రోత్సహించడం, నిబంధనలతో వక్ఫ్ ఆస్తుల నిర్వహణను క్రమబద్ధీకరించడం ఈ నూతన చట్టం లక్ష్యం. వక్ఫ్ పరిపాలన కోసం లౌకిక, పారదర్శక, జవాబుదారీ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి వక్ఫ్ సవరణ చట్టం ఉద్దేశించబడింది.
పెట్రోలియం ఇంధన రంగంలో అనేక రాష్ట్రాల్లో పెట్టుబడులు వస్తున్నాయని, అవకాశాలను వినియోగించుకోవడంలో ఆంధ్రప్రదేశ్, గుజరాత్, ఒడిశా రాష్ట్రాలు ముందంజలో ఉన్నాయని పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు. ఒడిశాలోని పారాదీప్ వద్ద ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ రిఫైనరీ ఏర్పాటు చేసేందుకు ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, ఒడిశా ప్రభుత్వం మధ్య ఒప్పందం కుదిరింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి మాట్లాడుతూ, గతంలో ఇరవై ఏడు దేశాల నుంచి ముడి చమురు దిగుమతి చేసుకునే వాళ్ళమని, ఇప్పుడు నలభై దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నామన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రిఫైనరీ కేంద్రాల్లో భారత్ ఒకటిగా నిలుస్తుందని హర్దీప్ సింగ్ పూరి మాట్లాడుతూ,
We have today, I think, refining capacity in place for something like two hundred fifty-seven, two hundred sixty million metric tons per annum. We already have plans to increase this to three hundred ten metric tons per annum. We are having active discussions amongst ourselves and with the other uh, stakeholders in the ecosystem whether this should go up to three fifty or four hundred. I have always been using a figure of four hundred. I see globally, even amongst all the economic uncertainty, the small teapot refineries will close. There will be global uh, refining hubs, and India will definitely be the one of the global refining hubs, and I think Orissa will be occupying a pride of place as part of that evolution.
Bharat Israel దేశాల మధ్య ద్వైపాక్షిక భాగస్వామ్యం మరింత అభివృద్ధి చెందుతోందని కేంద్ర వ్యవసాయ, రైతు సంక్షేమ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. ఈరోజు ఆయన న్యూఢిల్లీలో ఇజ్రాయెల్ వ్యవసాయ మంత్రి అవి డిచర్టర్తో వ్యవసాయ రంగంలో ద్వైపాక్షిక సహకారానికి సంబంధించిన ఒప్పందాలపై సంతకం చేశారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ, వ్యవసాయం, ఆవిష్కరణలు, సాంకేతికత వంటి రంగాలలో ఇరు దేశాలు పరస్పర సహకారాన్ని కలిగి ఉన్నాయన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశంలో చిన్న కమతాలు ఉన్న రైతులకు వ్యవసాయాన్ని మరింత లాభదాయకంగా మార్చడానికి చర్యలు చేపడుతున్నామన్నారు. పెరుగుతున్న ఉష్ణోగ్రతల నేపథ్యంలో అధిక దిగుబడినిచ్చే విత్తనాలను అభివృద్ధి చేయడంపై ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
Animation, cinema, gaming, comics, advertising వంటి సృజనాత్మక రంగాలలో యువత నైపుణ్యాలను అంతర్జాతీయ వేదికపై నిలిపేందుకు రూపొందించిన World Audio Visual Entertainment Summit Waves సదస్సు ముంబై వేదికగా మే ఒకటో తేదీ నుంచి ప్రారంభం కానుంది. దీనిపై మరింత సమాచారం కోసం వేవ్స్ ఇండియా డాట్ ఓఆర్జీ వెబ్సైట్ను సందర్శించండి.
దేశంలోని పది రాష్ట్రాలు, ఒక కేంద్రపాలిత ప్రాంతం పరిధిలోని పదిహేను ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులను ప్రభుత్వం విలీనం చేయనుంది. ఒక రాష్ట్రం ఒక ప్రాంతీయ గ్రామీణ బ్యాంకు విధానాన్ని అనుసరించి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ ఈ బ్యాంకుల విలీన ప్రక్రియను చేపట్టింది. దేశవ్యాప్తంగా ప్రస్తుతం నలభై మూడు ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులుండగా వీటి సంఖ్య ఇరవై ఎనిమిదికి తగ్గనుంది. ప్రజా ప్రయోజనాలు, గ్రామీణ బ్యాంకుల ప్రయోజనాల దృష్ట్యా రీజనల్ రూరల్ బ్యాంక్స్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరును అనుసరించి ఈ ప్రక్రియను అమలు చేస్తున్నామని ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది.
భారతదేశాన్ని ప్రపంచ సముద్ర శక్తి కేంద్రంగా మార్చేందుకు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉందని ఓడరేవులు జల రవాణా శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్ అన్నారు. కొచ్చిలోని ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీ ప్రాంగణంలో బాలికల హాస్టల్ కమ్ లైబ్రరీ భవనానికి కేంద్ర మంత్రి ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశాలమైన తీర ప్రాంతం కలిగిన భారతదేశం సముద్రయానంలో కీలక పాత్ర పోషిస్తుందన్నారు. దేశంలో సముద్ర యాత్రికుల సంఖ్య గణనీయంగా పెరిగిందన్నారు. మ్యారిటైమ్ నిపుణులు సాంప్రదాయ సముద్రయాన నైపుణ్యాల్లో మాత్రమే కాకుండా షిప్పింగ్ లాజిస్టిక్స్లో కూడా కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉండాలని కేంద్ర మంత్రి సూచిస్తూ,
The maritime sector is the backbone of global trade and economic growth. India, with its vast coastline and strategic position. So this is the mode of transportation. It is not mainly created. It's created by God. It is the, you know, our government has been steadfast in its effort to transform India into a global maritime powerhouse. The Maritime India Vision twenty thirty, Maritime Amrit Kal Vision twenty forty-seven, and Sagarmala program are key initiatives that aim to modernize our ports, enhance coastal shipping, and create sustainable maritime infrastructure.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన బిల్లులను గవర్నర్ రిజర్వ్ చేయడం చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించిన పది బిల్లులకు గవర్నర్ ఆర్ఎన్ రవి ఆమోదం తెలపకపోవడంతో ఈ అంశంపై తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దీనిపై న్యాయమూర్తులు justice J B Pardiwala, justice R మహదేవన్ల నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం ఈరోజు విచారణ చేపట్టింది. గవర్నర్ ఆర్ఎన్ రవి చట్టవిరుద్ధంగా వ్యవహరించారని తీర్పు వెలువరించింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ప్రకారం గవర్నర్కు అనుమతిని నిలిపివేసే విచక్షణ అధికారం లేదని, మంత్రిమండలి సలహా మేరకు వ్యవహరించాలని స్పష్టం చేసింది. వెంటనే ప్రభుత్వం ప్రతిపాదించిన పది బిల్లులకు గవర్నర్ ఆమోదం తెలపాలని ఆదేశించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు న్యూఢిల్లీలో Dubai crown prince Sheikh Hamdan bin Mohammed Al మక్తూమ్తో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భారతదేశం యుఏఈ సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో దుబాయ్ కీలక పాత్ర పోషించిందని సామాజిక మాధ్యమం వేదికగా ప్రధానమంత్రి పేర్కొన్నారు. ఈ పర్యటన భారతదేశం యుఏఈ స్నేహాన్ని మరింత పటిష్టం చేస్తుందని, అలాగే భవిష్యత్తులో బలమైన సహకార మార్గాన్ని సుగమం చేస్తుందని పేర్కొన్నారు. చైనా తన ప్రతీకార సుంకాలను ఉపసంహరించుకోకపోతే ఆ దేశ వస్తువులపై అదనంగా యాభై శాతం సుంకాలు విధిస్తామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై చైనా ఘాటుగా స్పందించింది. అమెరికా బెదిరింపు వ్యూహాలను మానుకోవాలని, ఇటువంటి వ్యాఖ్యలను ఎప్పటికీ అంగీకరించబోమని చైనా వాణిజ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. పెరుగుతున్న వాణిజ్య వివాదంలో చివరి వరకు పోరాడతామని చైనా స్పష్టం చేసింది.
దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాల్లో ముగిశాయి. ఉదయం సెన్సెక్స్ డెబ్బై మూడు వేల నూట ముప్పై ఏడు వద్ద లాభాల్లో ప్రారంభమై చివరికి వెయ్యి ఎనభై తొమ్మిది పాయింట్ల లాభంతో డెబ్బై నాలుగు వేల రెండు వందల ఇరవై ఏడు వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం మూడు వందల డెబ్బై నాలుగు పాయింట్ల లాభంతో ఇరవై రెండు వేల ఐదు వందల ముప్పై ఐదు వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మార్కం విలువ ఎనభై ఆరు పాయింట్ రెండు ఏడుగా ఉంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పోర్చుగల్ దేశంలో పర్యటిస్తున్నారు. పీఎం ముద్రా యోజన కింద ఇప్పటి వరకు ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయల రుణాలు అందించామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. వక్ఫ్ సవరణ చట్టం ఈ రోజు నుండి అమల్లోకి వచ్చింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.